శివకళ్యాణం జరుగుతుండగా పచ్చని పందిరిలో బ్రహ్మదేవుడిని వధించడానికి మహాశివుడు ఎందుకు త్రిశూలాన్ని ఎత్తవలసి వచ్చింది? ఇప్పుడు తెలుసుకుందాం. శివకళ్యాణంలో అహం తలకెక్కిన బ్రహ్మదేవుడికి శివమాయ ఆవరించింది. సరిగ్గా సప్తపది సమయంలో బ్రహ్మదేవుడికి అమ్మవారి పాదద్వయం కనిపించింది. ఆ పాదాలను చూడగానే బ్రహ్మగారి మనసు క్షణంలో వికలమైంది. ఉత్కంఠతో శివమాయామోహితుడై తదేక దీక్షతో వాటివైపే చూశాడు. ఈ సతీదేవి పాదాలే ఇంత అందంగా ఉంటే ముఖారవిందం ఇంకెంత అందంగా ఉంటుందో కదా అని అనుకున్నాడు. సతీదేవి ముఖ సందర్శన చేయాలనే కుతూహలంతో పచ్చిగా ఉన్న కర్రలను అగ్నిహోత్రంలో పడవేశాడు. దీనితో మండపం మొత్తం పొగతో నిండిపోయింది. ఆ దట్టమైన పొగకు తాళలేక శివుడు కళ్ళు మూసుకున్నాడు. అదే సమయంలో సతీదేవి కూడా మేలిముసుగును తొలగించి తన చేతులతో కళ్ళు మూసుకుంది. అదే అదనుగా బ్రహ్మగారు కాంక్షను అణుచుకోలేక ధైర్యంతో వంచిన తలను పైకెత్తి సతీ ముఖ సందర్శనం చేశాడు. నిగ్రహాన్ని కోల్పోయాడు. వెంటనే బ్రహ్మతేజం స్ఖలించబడి ఎవరికీ కనబడనీయలేదు. కానీ సర్వాంతర్యామి అయిన ఆ సర్వేశ్వరుడికి తెలియదా? తెలియనే తెలిసింది. బ్రహ్మ యొక్క ఈ జుగుప్స కర్మను గ్రహించి బ్రహ్మను వధించడానికి త్రిశూలాన్ని ఎత్తాడు. లోక కళ్యాణకరమైన ఉమాశంకరుల వివాహ దర్శన అభిలాషులై వచ్చిన ఆహుతులు అంతా హాహాకారం చేశారు. దక్షుడు మొదలైన వారు ధైర్యంగా ముందుకు వచ్చి రుద్రుని పాదాల మీద పడి ప్రాధేయపడసాగారు. ఈ పచ్చని పెండ్లి పందిరిలో బ్రహ్మగారి పాడిని లేపవద్దని పలు రకాల ప్రార్థించారు. కానీ రుద్రుడు ఎవరి మొర వినేలా లేడు. అప్పుడు విష్ణుమూర్తి రంగప్రవేశం చేశాడు. శివకేశవులకున్న పరస్పర అభిమానమో లేక ఊహాతీత కారణమో కానీ విష్ణుమూర్తి విన్నపాలను మన్నించి బ్రహ్మదేవుడిని శివుడు క్షమించాడు. అందరూ ఊపిరి పీల్చుకున్నారు.